మా టీచర్ మీది?
టీచరమ్మా?
అవును, వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇక్కడికి వచ్చిందని చెప్పారు.
ఎవరు, గౌరా?
అవును.
ఎక్కడికో బయటికి వెళ్ళింది, వాళ్ళ నాన్న లోపల ఉన్నాడు.
ఓ, చాక్లెట్లు తాతయ్య, నువ్వు మా టీచర్ అమ్మ నాన్నవా తాత?
గోపి.
తాత, ఎది మా అమ్మ?
ఆవిడ మీ అమ్మని ఎవరు చెప్పారు బాబు?
ఏమిటి తాత, అందరికీ చెప్పులా చేస్తున్నాను. నేనే మీ అమ్మనని మా అమ్మ చెప్పింది, నేనే మీ నాన్నని మా నాన్న చెప్పాడు.
మీ నాన్న ఎవరు బాబు? మీ నాన్న
పెద్ద జమీందారు గారు కుమారుడు చిన్నబాబు గారు.
గోపి, ఏమిటి నువ్వు అనేది?
ఉండు తాత, నాకు అవతల చాలా పనుంది. అమ్మని తీసుకెళ్లి నాన్నకిచ్చి పెళ్లి చేసేయాలి. అమ్మ వస్తే చెప్పు, నేను బండి పంపిస్తాను. బండికి వెంటనే వచ్చాము.
గోపి,
మర్చిపోద్దు, పెళ్లి వేళ చేసేయాలి.
గోపి, గోపి, గోపి బాబు, గోపి, గోపి బాబు, బాబు, గోపి, గోపి, గోపి బాబు, గోపి, గోపి బాబు.
ఏమండి, మా నాన్నేడి? గదిలో లేడే?
రాజాగారు దివాణం వైపు వెళ్ళాడు. నేను ఎంత చెప్పినా వినకుండా గోపి గోపి అని అరుస్తూ పరిగెత్తాడు.
గోపి, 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 గోపి.
చూడండి షావుకారు గారు, ఇది చాలా స్వల్ప విషయం. ఆ కుర్రవాడికి మా చిన్నబాబు దగ్గర కొంచెం చనువు ఎక్కువ, అందుకని నోటికి వచ్చినట్టల్లా ఏదో వాగుతూ ఉంటాడు. ఇవన్నీ మీరు మనసులో పెట్టుకోకండి. ముహూర్తానికి వేళైంది, రండి వెళదాం.
మీరంటే నాకు పరిపూర్ణ విశ్వాసం, కానీ మనసులో అనుమానం అనేది రానేకూడదు. ఒకసారి వచ్చిందంటే దాన్ని తుడిచేయడం మంచిది. కేవలం నా సందేహ నివృత్తి కోసం మీ ఆస్తి యావత్తు మా అమ్మాయి పేర రాసేస్తే సరిపోతుంది.
అదొక్కటేగా మీరు అడిగేది. అలాగే కానివ్వండి. ఈ ఆస్తి అంతా నేను కట్టుకుపోతాను. నాకు కొడుకోటి కోడలోటినా అలాగే ఆస్తి అంతా అమ్మాయి పేరునే రాస్తాను. నా మాట నమ్మండి.
చాలా సంతోషం. మీరేం అనుకోకపోతే ఈ పత్రం మీద ఒక సంతకం పారేయండి.
సంతకమా?
ఏ, నా మాట మీద నమ్మకం లేదా?
నమ్మకం లేక కాదు, ఏదో నా తృప్తి కోసం.
ఏ షావుకార్, నా జీవితంలో ఇంతవరకు నా నిజాయితీని శంకించిన వాడు నువ్వు ఒక్కడవే. నేనెవరనుకుంటున్నావు? ఆడిన మాట కోసం ప్రాణాలైనా అర్పించే ఘరానా వంశమయ్యా మాది. నువ్వు కాబట్టి ఇంతవరకు సహించి ఊరుకున్నాను. ఇదే ఇంకోటైతేనా పళ్ళు రాలగొట్టుండేవాడిని.
తాతగారు, ఈ బుర్రమీసాలంతా మనకెందుకు, రండి. నాన్నగారికి ఒక మంచి అమ్మని చూసి వచ్చాను.
రే కొరకుంక,
ఏమిట్రా వాగుతున్నా?
రేయ్ సావుకారు, రేయ్
నాన్నగారు,
రేయ్, వేరేడంత ఉన్నావో లేదో ఎంత పొగరు నీకు?
నాన్నగారు,
నోరు మూయ్.
రే షావుకారు, వదిలిపెట్టేవాడిని.
నాన్నగారు,
అరే వదిలిపెట్టి ఉంటే
నాన్నగారు,
గోపి,
నాన్నగారు, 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 అమ్మా!
పోరా.
బాబు, బాబు,
రేయ్, మళ్ళీ లోపలికి వచ్చావంటే కాళ్ళు కొట్టాను, జాగ్రత్త.
ఆగండి. పసివాడిని ఎందుకు అలా హింసిస్తారు? మీరే మనిషి పుట్టక పుట్టలే.
నోరు మూయ్.
గోపి, ఏం జరిగింది? నువ్వా గోపి? రైట్.
లేదు నాన్నగారు, మా అమ్మ.
అమ్మ?
అవును నాన్నగారు.
గౌరీ, నా జీవితంలో అడుగడుగునా నిప్పులు పోయడమేనా నీ పని? నువ్వు జన్మ ఎత్తింది ఎందుకేనా? నా బ్రతుకు ఎలాగూ సర్వనాశనం చేశావు. ఆ బాధ ఈ విధంగానైనా మర్చిపోమని భగవంతుడు ఈ బిడ్డ నా దగ్గరికి పంపాడు. ఇప్పుడు నువ్వు వచ్చి తల్లివని పేరు పెట్టుకుని వాడిని తీసుకుపోతావా? నాకు ఈ కాస్త మనశ్శాంతైనా లేకుండా చేస్తావా? చెప్పు, నువ్వు నిజంగా వీడికి తల్లివా? ఏమిటి సాక్ష్యం?
ప్రపంచంలో అన్నిటికీ సాక్ష్యాలు చూపడం సాధ్యం కాదు. దేవుడున్నాడని ఏమిటి సాక్ష్యం? కళ్ళారా ఎవరు చూశారు? కానీ జనమంతా దేవుణ్ణి ఎందుకు నమ్ముతున్నారు?
దేవుడు దేవుడు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక ఎందుకు దేవుణ్ణి అడ్డం వేసుకుంటావు?
నాకున్న ఒక్క దిక్కు ఆ దేవుడే గనుక. మానవులు స్వార్థంతో నా బ్రతుకు మట్టిపాలు చేశారు గనుక. పదబాబు, వెళదాం.
ఆగు, నువ్వు వాడిని తీసుకువెళ్ళడానికి వీల్లేదు. నువ్వు వాడి తల్లివి కావు.
బాబు, వాడు దాని బిడ్డే బాబు.
అలాగా? అయితే వాడు అనాథాశ్రమంలో ఎందుకు పెరుగుతున్నాడు?
లోకానికి భయపడి వాడు పుట్టగానే తీసుకువెళ్లి అర్ధరాత్రి వేళ అనాథాశ్రమం వాకిట్లో నేనే పారేసి వచ్చాను బాబు. బిడ్డ చచ్చిపోయిందని తల్లికి అబద్ధం చెప్పాను. నిన్న మొన్నటి దాకా వాడు తన బిడ్డనని దానికి కూడా తెలియదు బాబు.
నీకు కథంతా తెలుసు అన్నమాట. అయితే ఈ బిడ్డకు తండ్రి ఎవరో అది కూడా నీకు తెలిసే ఉండాలి.
లేదు బాబు, ఆ దుర్మార్గుడు ఎవడో చెప్పమని దీన్ని తిట్టాను, కొట్టాను, కత్తి తీసుకుని నరకడానికి కూడా పోయాను. కానీ అది చెప్పలేదు బాబు.
ఎలా చెబుతుంది? చేసిన పాపం ఎవరు ఒప్పుకుంటారు? నువ్వు నిజంగా నీతిగల దానవే అయితే చెప్పు, ఈ బిడ్డకు తండ్రి ఎవరు చెప్పు. మాట్లాడవే. నీ బిడ్డ మీద ఒట్టు పెడుతున్నాను, చెప్పు.
వద్దు వద్దు, నా బిడ్డ మీద ఒట్టు వేయకండి. నేను చెప్పలేను, చెప్పను.
నన్ను చంపుతానని కన్న తండ్రి నా మీద కత్తి ఎత్తినప్పుడు కూడా నేను చావడానికి సిద్ధపడ్డాను. కానీ నోరు మెదపలేదు. కులట పతిత కళంకిని అని లోకమంతా నన్ను కాకుల్లా పొడుచుకు తిన్నప్పుడు కూడా నేను నోరు మూసుకుని పడున్నాను. నిజం నాకు తెలుసు, ఆ పరమాత్ముడికి తెలుసు, ఈ ప్రపంచంలో ఇంకా ఒకే ఒక్క మనిషికి తెలుసు, మరెవరికీ తెలియదు. ఈ బిడ్డ తండ్రి ఎవరో ఇంకెవ్వరికీ తెలియదు. ఒకరింట్లో దీపం వెలగడం కోసం నా బ్రతుకు దీపాన్నే ఆర్పివేసుకున్నాను. ఇలాగే లోపల కుమిలి కుమిలి కాలిపోతానే కాని ఈ రహస్యం మాత్రం బయట పెట్టను, బయట పెట్టను. పద నాన్న, రా బాబు వెడదాం.
ఉండమ్మా. చిన్నబాబు గారు వస్తాను. పెద్ద బాబు గారు సెలవు, నేను వెళ్ళిపోతున్నాగా. ఇక చిన్న బాబు గారు మీరు కోపడకండి.
గోపి, గోపి,
పెద్దబాబు గారు, వాళ్ళ గొడవలన్నీ మనకెందుకు గాని పదండి, పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది.
పెళ్ళి? ఏం పెళ్ళి? పెళ్లి లేదు, గిల్లి లేదు, పొండి.
మీకేమన్నా మర్చిపోయిందా?
లేదు, మతి వచ్చింది. ఇన్నాళ్ళు ఆస్తి, అంతస్తు, పరువు, ప్రతిష్ట, వంశగౌరవం ఇవే మనిషికి ప్రధానమనే భ్రమలో ఉండేవాడు. కానీ నీతికి మించిన ఆస్తి, నిర్మలమైన మనస్సుకు మించిన అంతస్తు, త్యాగానికి మించిన ధనము లేవని ఇప్పుడే గ్రహించాను. తాను కాలిపోతూ చీకటింట్లో వెలుతురు నింపే దీపం లాంటిది ఆడది. కంటి నిండా నీరు, గుండె నిండా పాలు. ఇది ఆడదాని జీవితం. ఇదే నేను గ్రహించిన సత్యం. ఇదే గౌరి నాకు ప్రసాదించిన జ్ఞానం. గౌరి నా కోడలు, గోపి వేణుకుమారుడు నా మనవడు, మా వంశానికి వారసుడు.
నాన్నగారు,
నిజం నాయన, అక్షరాలా నిజం. అసలు పాపిని నేను. అర్థం లేని వంశగౌరవం, పరువు ప్రతిష్టల కోసం గౌరిని ఒత్తిడి చేసి వాగ్దానం తీసుకున్నాను. మిన్ను విరిగి మీద పడ్డా మూగనోము పట్టి చెలించకుండా తానిచ్చిన మాటను నిలబెట్టుకుంది గౌరీ. అమ్మా గౌరీ, నన్ను క్షమించగలవా తల్లి?
బాబుగారు, బాబుగారు,
తప్పు తప్పు, బావగారు అనాలి. ఇప్పుడు మనం వియ్యంకులం.
అవమానం, ఇన్సల్ట్. మీరు మీ నౌకర్తో వియ్యమందదలుచుకుంటే మమ్మల్ని ఎందుకు రప్పించాలి? ఎందుకు ఇలా అవమానించాలి?
జరిగిందంతా చూస్తూనే ఉంటావు కదయ్యా.
ఉండండి, మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి. రామ రజని, రా పోదాం.
అంత మెల్లగాలండి, కాలు సరిపోతే పొడుగాలు.
గౌరీ, నిన్ను అనుమానించి అవమానించాను, నన్ను క్షమించు గౌరీ.
అదేమిటండి, ఇందులో మీ తప్పేముంది?
అదేమిటండి ఎంతసేపు మీరే మాట్లాడుకుంటున్నారు? నా సంగతి చెప్పండి. మా అమ్మ నాన్న మీరేగా.
అవును గోపి, నేనే నీకు నాన్నను. అదిగో మీ అమ్మ.
అమ్మా గౌరీ, ఈ ఇంటి కోడలి, గృహలక్ష్మి, పెళ్లికి పెట్టిన శుభముహూర్తాన్నే ఇంట్లో అడుగుపెట్టు తల్లి. దీర్ఘ సుమంగళీ భవ.
ఉండండి ఉండండి, అంతా మీ ఇష్టమేనా? నేను 1 2 3 అంటాను, అప్పుడు వెళ్ళాలి. రెడీ, 1 2 3.